హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఇవాళ వీడియో ఏంటంటే మన గార్డెన్లోని టేబుల్ నిమ్మకాయలు అయితే చాలా వచ్చాయన్నమాట. సో వాటితో ఒక మంచి పికిల్ ఈజీగా ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మన గార్డెన్లోనే చాలా కాయలు అయితే వచ్చాయన్నమాట. ఇది ఈజీ గ్రోతింగ్ ప్లాంట్ అండి. సో ప్లేస్ లేని వాళ్ళు, అంటే టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెంచే వాళ్ళకి ఈ టేబుల్ నిమ్మ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మనం ఇది ఒక ప్లాంట్ అనేది మన గార్డెన్లో పెట్టుకున్నట్లయితే మనకు ఎవ్రీ టైం ఈ టేబుల్ నిమ్మ అనేటివి వస్తూనే ఉంటాయి.
మంచి స్మెల్ అయితే ఉంటాయి. చాలా డెలికేటెడ్.
వీటితో లెమన్ టీ చేసుకోవచ్చు, అలాగే మనం డైరెక్ట్గా కూడా తినేయచ్చు. ఫ్రూట్ అనేది చాలా డెలికేటెడ్గా ఉంటుందండి. సో ఇది మనం లెమన్ టీ కానివ్వండి, లేదంటే డైరెక్ట్గా కూడా అలాగే తినొచ్చు. కాస్త పుల్లగా తీయగా ఉంటుందన్నమాట. ఫ్లేవర్ మాత్రం ఆరెంజ్ ఫ్లేవర్లో ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దీన్ని జ్యూస్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈసారి పికిల్ అంటే పచ్చడి పెడతామని అనుకున్నాను అనమాట. సో చాలా ఈజీగా మనం నిమ్మకాయ ఊరగాయ ఎలా పెట్టుకుంటామో అలాగే సింపుల్గా అయిపోయే విధంగా, అంటే ఇన్స్టెంట్గా తినే విధంగా ఈ ఊరగాయ అయితే నేను పెడుతున్నాను అనమాట. సో కాయలన్నీ అయితే కోసేసామన్నమాట. కొన్ని పిందెలు అయితే అలాగే వదిలేసాను. ఇప్పుడు ఎలా ఊరగాయ పెట్టాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా వీటిని అన్నింటినీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో గట్టిగా ప్రెస్ చేసినా కూడా కాయ అనేది ఇదైపోతుంది. సో మనం వీటిని కట్ చేయని అవసరం లేదు, జస్ట్ ఇలా క్లీన్ చేసుకునేస్తే సరిపోతుందన్నమాట. తర్వాత నేను ఇక్కడ కడాయిలో ఈ కాయలు అనేటివి డైరెక్ట్గా అలాగే వేసేసాను. తర్వాత కల్లుప్పు అయితే వేసానండి. మీరు సాల్ట్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. సో కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే కల్లుప్పు వేసాం కాబట్టి వాటర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించినట్లయితే కాయ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. సో చూసారా, కాయ కూడా చాలా బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాము. తర్వాత ఇక్కడ
ఇది తెల్లగడ్డ కారం అన్నమాట. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాల పొడి. సో ఇది వచ్చి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను.
మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర అండి. ఇవన్నీ లైట్గా రోస్ట్ చేసి అంటే వేయించి పొడి కొట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో
ఫస్ట్ టైం చేశానండి, ఇది చాలా బాగా వచ్చింది. పుల్లగా కారంగా చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉందన్నమాట.
సో ఇప్పుడు ఈ ఊరగాయకి మనం పోపు అయితే పెట్టుకుందాము. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలి. తర్వాత ఆవాలు కూడా కొంచెం ఎక్కువ తీసుకోండి. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు.
కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. సో ఇంతేనండి పోపుకు కావాల్సినటివి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ అనేది కొద్దిగా చల్లారాలన్నమాట. తర్వాత ఇప్పుడు మనం ఏదైతే లెమను, కారం, మసాలాన్ని కలుపుకున్నామో అందులో ఈ పోపు అనేది వేసేయాలి. సో ఇంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నట్లయితే అదంతా కూడా బాగా కలిసిపోతుంది. సో ఇదైతే చాలా టేస్టీగా అనిపించింది. సో ఇది నిల్వ కూడా చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా అయితే అప్పటికప్పటికి చేసిన వెంటనే అయితే తినేయచ్చు అనమాట. సో చాలా టేస్టీగా అనిపించింది మాకైతే. ఇదంతా కూడా ఒక గ్లాస్ బౌల్లో తీసి పెట్టేసుకున్నట్లయితే మనము ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. సో మనకు ఇన్స్టెంట్గా పప్పుకు కానివ్వండి లేదా పెరుగన్నం అట్లాంటి వాటికి కూడా నంచుకుంటే చాలా బాగుంటుందండి. సో నేను పచ్చడి అంతా తీసి ఒక బౌల్లో వేసిన తర్వాత ఆ కడాయిలోనే కొద్దిగా అన్నం అయితే వేసి కలిపాను అనమాట.
ఈరోజు
సో అందరికీ కొద్ది కొద్దిగా అన్నం అయితే ఒక్కొక్క ముద్ద అయితే పెట్టాను. అందరూ చాలా బాగుందని కూడా అన్నారనమాట. అమ్మమ్మకి కానివ్వండి, వదినకి కానివ్వండి. సో నాకు ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడు కూడా నోరైతే ఊరుతూ ఉందండి.
తిని చూడవా?
సో ఇదైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చేశాను. సో మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోని చూసిన తర్వాత కమెంట్ చేయండి. సో ఇదండి ఈ video. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.